N9TV Telugu news కి స్వాగతం. అనంతపురంలో 10 మంది గంజాయి ముఠా అరెస్ట్, 4 కిలోలకు పైగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు. గంజాయి పీల్చి ఇంట్లో దొరకకుండా ఉండేందుకు వాడే మౌత్ ఫ్రెషనర్, ఐ డ్రాప్స్, ఖాళీ ఓసీలు స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్ర షోలాపూర్ నుంచి తక్కువ ధరకు గంజాయి దిగుమతి చేస్తున్నారు. కాలేజీ విద్యార్థులే టార్గెట్ గా గంజాయి బ్యాచ్ విక్రయాలు చేపడుతున్నారు.
స్మెల్ చూస్తున్నారు అంతా.
గత కొన్ని రోజులుగా ఒక ఇద్దరు మెయిన్ అక్యూజ్ మీద మనము వర్కౌట్ చేసినప్పుడు బీకేఎస్ మండలానికి చెందిన వాళ్ళతో మాకు అనంతపూర్ జిల్లాలో మేజర్లీ అనంతపూర్ టౌన్ వరకు దాదాపు ఒక 10 మంది ఇంపార్టెంట్గా మాకు స్మగ్లర్స్ అండ్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కింద మాకు దొరికారు. సో వాళ్ళ పొసెషన్ నుంచి మనము 4 కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. Basically 4.270 grams, 4 kgs and 270 grams ganja and 10 cell phones కూడా మనము వాళ్ళ పొసెషన్ నుంచి సీజ్ చేశాము. సో వీళ్ళు ఇంపార్టెంట్గా సోర్స్ అది మనము చూసినట్టయితే వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి అక్కడికి వెళ్ళి ఒక కిలోకి 15,000 వరకు ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవ్రీ 500 గ్రామ్స్కి వీళ్ళు ఎవ్రీ 6 గ్రామ్స్కి ఒక 500 రూపీస్ కింద ఇక్కడ అమ్మడం జరిగింది. అంటే దాదాపు 14,000-15,000కి కొంటే ఇక్కడ 80-85,000 రేట్కి ఇక్కడ అమ్మడం జరిగింది. సో దీంట్లో మనం ఇంపార్టెంట్గా చూస్తే, సో ఇది one of the consuming devices. దీంట్లో ఈ గాంజా ఇక్కడ పెట్టేసి కాల్చి వాటర్ అది ఫిల్ చేసి దీన్ని ఇలాగ లాగడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఈ సెల్లర్స్తోనే మనకు ఇవి దొరుకుతున్నాయి. ఈ సార్ ఓసీస్ అని అంటారు. సో ఇది.